ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూటమి ప్రభుత్వానికి ప్రత్యామ్నాయం ఆల్టర్నేట్ ఎవరైనా ఉన్నారంటే వైసీపీ, ఇంకా వేరే ఛాన్స్ అయితే ఏమీ లేదు. ప్రజలు కూడా వేరే వైపు చూస్తారని నమ్మకం లేదు. కానీ తమ వైపు చూడాలి అనుకుంటుందంట కాంగ్రెస్. అంటే జగన్మోహన్ రెడ్డి చేయంది చేయలేదింది షర్మిల చేస్తారా, చేసి అధికారంలోకి రాగలరా, ప్రజల్ని ఒప్పించగలరా, మెప్పించగలరా, ఇంతకీ ఆమె వేస్తున్న స్కెచ్ ఏంటి అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజా సమస్యలపై పోరాటంలో షర్మిల తన సోదరుడు మాజీ ముఖ్యమంత్రి Jagan వెనక్కి పడుతున్నారు అనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుందట. రాష్ట్రంలో మూడు పార్టీల కూటమి ప్రభుత్వానికి వైసీపీయే ప్రధాన రాజకీయ ప్రత్యర్థి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అసెంబ్లీలో సంఖ్యాబలం లేకపోయినా ప్రతిపక్షంగా వైసీపీకి ఊరూరా బలం బలగం ఖచ్చితంగా ఉంది. అయినప్పటికీ విపక్షంగా పూర్తి స్థాయిలో సత్తా చాటుకోవడంలో వైసీపీ తడబడుతోంది. ఇదే సమయంలో కనీస బలం లేకపోయినా షర్మిల దూకుడుగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ స్వరం వినిపించడంలో సక్సెస్ అవుతారా అనేది అవుతున్నారు అనేది ఆ పార్టీ భావిస్తుందట. భవిష్యత్తులో వైసీపీకి తానే ప్రత్యామ్నాయం అనే సంకేతాలు కూడా ఇస్తున్నారు. అంటే వైసీపీకి ప్రత్యామ్నాయం అంతే, కూటమి ప్రభుత్వానికి కాదు. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రైతుల సమస్యలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపిస్తూ షర్మిల చెలో అసెంబ్లీకి పిలుపునిచ్చారు. తానే స్వయంగా అసెంబ్లీ ముట్టడికి బలగాన్ని వేసుకుని బయలుదేరారు. అయితే పోలీసులు అడ్డుకున్నప్పటికీ తన రాజకీయ ఉద్దేశాన్ని చాటుకోవడంలో షర్మిల అయితే సక్సెస్ అయ్యారు. ఆమె పిలుపునిచ్చిన అసెంబ్లీకి మీడియాలో పెద్ద ఎత్తున కవరేజ్ రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా షర్మిల పోరాటంపై చర్చ జరిగింది. నిజానికి ప్రతిపక్షంగా వైసీపీ చేయాల్సిన పని, ఆ వైసీపీ చేయాల్సిన ఆ ఉద్యమం షర్మిల తన భుజాన్ని వేసుకోవడం అనేది రాజకీయంగా ఆసక్తి రేపిన అంశం. హోదా ఇవ్వనిదే అసెంబ్లీకి రాను అని చెప్తుంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. రైతుల సమస్యపై సభ వెలుపలైన ధర్నా వంటి ఆందోళన కార్యక్రమాలు చేసి ప్రభుత్వాన్ని ఒత్తిడికి గురి చేసే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని సద్వినియోగం చేసుకోలేదు అనే విమర్శలు కూడా వైసీపీ మూట కట్టుకుంటుంది. అయితే సభలో ఒక ఎమ్మెల్యే లేకపోయినా, రాష్ట్రంలో పెద్దగా కేడర్ లేకపోయినా, కనీసం మొన్న ఎన్నికల్లో డిపాజిట్లు కూడా దక్కి దక్కించుకోకపోయినా షర్మిల అయితే వ్యూహం రచిస్తున్నారు. రైతుల తరపున కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది అనే సంకేతం అయితే ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇదే నేపథ్యంలో స్పేస్ ఉంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే అవకాశాలు చాలానే ఉన్నాయి రాష్ట్రంలో. కానీ దాన్ని విపక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ దాన్ని ఉపయోగించుకోవట్లేదు. దాన్ని షర్మిల గారు ఉపయోగించుకునే ప్రయత్నం అయితే మొదలుపెట్టారు. ఇలాంటి ఉద్యమాలు, ఇలాంటి యాజిటేషన్స్ చేస్తూ ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకురావడం, ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లోకి నెట్టే ప్రయత్నం వాస్తవానికి వైసీపీ చేయాలి. అది తాము చేస్తామని అయితే ముందుకు వస్తున్నారు. ప్రజల నుంచి ఎంతవరకు ఈ ఉద్యమాల వల్ల లేదంటే ఈ రాజకీయ నిర్ణయాల వల్ల సానుభూతి పొందుతారు, ప్రజల్ని ఎంతవరకు తమ వైపు తిప్పుకుంటారు అనేది వేచి చూడాల్సిన అంశం.